Hello guys, మనం చూస్తున్న ఈ హౌస్ అనేది మన తిరుపతిలోన న్యూలీ కన్స్ట్రక్షన్ సేల్ కలిగిన జీ ప్లస్ వన్ హౌస్ అనేది మీరు చూస్తున్నారండి. House exact location and more details చూడబోయే ముందు మన ఛానల్ని like and share and subscribe చేసుకోండి. ఇలాంటి మరికొన్ని కొత్త ప్రాపర్టీలతో మీ ముందుకు వస్తుంది మన ఛానల్. ఈ హౌస్ ఉన్న లొకేషన్ గమనిస్తే మన తిరుపతిలోన ఉపాధ్యాయ నగర్కి అతి దగ్గరలో వస్తున్న మానస ఇన్ ఫైవ్ స్టార్ కలిగిన హోటల్కి సమీపంలోనే ఈ G plus one newly construction house అనేది సేల్ చేస్తున్నారండి. హౌస్లో ఉన్న పార్కింగ్ ఏరియా గమనిస్తే మినిమం మనకి సెవెన్ సీటర్ కార్లు రెండు కార్లు సరిపోయేంత పార్కింగ్ ఏరియా అనేది మనం గమనించచ్చు. స్పేసెస్ కలిగిన పార్కింగ్ ఏరియా అనేది మనం చూస్తున్నామండి. పార్కింగ్ ఏరియా డిజైన్ గమనిస్తే యాంటీ స్కిప్ టైల్స్ తో పాటు వాల్ మొత్తం కూడా మనకి వాల్ టైల్స్ తో కవర్ చేసేసారండి. పార్కింగ్ ఏరియా డిజైన్ మొత్తం కూడా చాలా బ్యూటిఫుల్ గా అనేది కలుగుందండి. మనం చూస్తున్న ఈ పార్కింగ్ ఏరియాలోని ఇండివిజువల్ బోర్వెల్ సంపు కూడా కలుగుంటుందండి. బోర్ విషయం చూసుకుంటే మనకి ఈ ఏరియాలో వాటర్ అనేది ఎలాంటి ఇబ్బంది లేదు. చాలా తక్కువ ఫీట్లోనే వాటర్ అనేది పడాయి. కామన్ వాష్రూమ్ అనేది కూడా పార్కింగ్ ఏరియాలో అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. వెస్టర్న్ టాయిలెట్ అనేది ప్రొవైడ్ చేశారండి పార్కింగ్ ఏరియాలో. పిల్లర్ కూడా మనకి టైల్స్ తో అనేది కవర్ చేశారండి. మనం చూస్తున్న ఈ హౌస్ కి టోటల్ మనకి పది పిల్లర్లు అనేది కలుగున్నాయండి. సిక్స్టీన్ ఎం రాడ్ తో ఈ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. హౌస్ కున్న మెయిన్ డోర్ చూసుకుంటే మొత్తం కూడా మనకి టేక్ వుడ్ తోని ఈ మెయిన్ డోర్ మొత్తం కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారండి. డోర్ కున్న డిజైన్ అనేది కూడా బ్యూటిఫుల్ గా అనేది కలుగుంది. విత్ సేఫ్టీ గేట్ తో పాటు ఈ మెయిన్ డోర్ అనేది కలుగుంటుంది.
Ground floor ఉన్న హాల్ గమనిస్తే కొంచెం మీడియం సైజ్ హాల్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. వన్ బిహెచ్కే హౌస్ అనేది మనం చూస్తున్నాం. గ్రౌండ్ ఫ్లోర్ లో మాత్రం వెంటిలేషన్ ప్రాబ్లం లేకుండా విండోస్ అనేది ప్రొవైడ్ చేశారండి. పీవీసీ విండోస్ అనేటివి కలుగుంటాయి. మనం చూస్తున్న ఈ గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం వన్ బిహెచ్కే బెడ్రూమ్ అనేది కలిగి ఉంటుందండి. ఎందువల్ల అంటే మనకి పార్కింగ్ ఏరియా మినిమం మనకి సెవెన్ సీటర్ కార్లు రెండు కార్లు సరిపోయేంత పార్కింగ్ ఏరియా అనేది ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి మనకి గ్రౌండ్ ఫ్లోర్ అనేది వన్ బిహెచ్కే అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. గ్రౌండ్ ఫ్లోర్ లో అనేది మనకి సపరేట్ గా పూజా రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. మెయిన్ డోర్ మొత్తం కూడా మనకి బ్యూటిఫుల్ కలిగిన టేక్ వుడ్ తోనే డిజైన్ చేశారు. పూజా రూమ్ కున్న మెయిన్ డోర్ మొత్తం కూడా టేక్ వుడ్ తోనే ప్రొవైడ్ చేశారండి. హాల్లో ఉన్న టీవీ యూనిట్ చూసుకున్న బ్యూటిఫుల్ కలిగిన టీవీ యూనిట్ అనేది కలుగుంటుంది. వుడ్ వర్క్ క్వాలిటీ కూడా మనకి మంచి క్వాలిటీ అనేది యూజ్ చేశారండి. కిచెన్ రూమ్ గమనిస్తే ఓపెన్ కిచెన్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. స్టార్టింగ్ లోనే ఒక మంచి ఆర్చ్ అనేది మనం గమనించచ్చు. సైడ్ లో చూసుకుంటే హ్యాండ్ మిషన్ అనేది కూడా కలిగి ఉంటుందండి. బ్యూటిఫుల్ కలిగిన హ్యాండ్ మిషన్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. స్పేసెస్ గా ఈ కిచెన్ రూమ్ అనేది కలిగి ఉంటుంది. కిచెన్ రూమ్ మొత్తం కూడా మనకి బ్యూటిఫుల్ కలిగిన వుడ్ వర్క్ డిజైన్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారండి. మంచి కలర్స్ అనేది యూజ్ చేశారు కిచెన్ రూమ్ లో. వెంటిలేషన్ ప్రాబ్లం లేకున్నా పీవీసీ విండోతో పాటు సేఫ్టీ గేట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. పిఓపి వర్క్ అనేది హాల్లో అనేది మంచిగా అనేది ప్రొవైడ్ చేశారండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న బెడ్రూమ్ గమనిస్తే స్పేసెస్ గా ఈ సింగిల్ బెడ్రూమ్ అనేది కలిగి ఉంటుంది. మంచి పిఓపి వర్క్, వుడ్ వర్క్, అదే కాకుండా వెంటిలేషన్ ప్రాబ్లం లేకుండా ఒక విండోతో పాటు స్పేసెస్ కలిగిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది కలిగి ఉంటుంది. వాష్రూమ్ మొత్తం కూడా western toilet, anti skip tiles, సగం వరకు వాల్ టైల్స్ అనేది కవర్ చేశారండి. ఫస్ట్ ఫ్లోర్ అనేది మనం చూడబోతున్నాం. గ్రౌండ్ ఫ్లోర్తో పోల్చుకుంటే ఫస్ట్ ఫ్లోర్ అనేది కొంచెం స్పేసెస్గా కలిగి ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళేటప్పుడు స్టెప్స్ చూసుకున్న ఈ స్టెప్స్ మొత్తం కూడా గ్రానైట్తో అనేది యూజ్ చేశారు.
ఫస్ట్ ఫ్లోర్ స్టార్టింగ్లోనే మనకి కారిడార్ అనేది కలిగి ఉంటుందండి. స్పేసెస్ కలిగిన కారిడార్ అనేది మనం గమనించచ్చు. కారిడార్ మొత్తం కూడా పీవీసీ వర్క్తో ఒక మంచి డిజైన్ అనేది కలిగి ఉంటుంది. సేఫ్టీ గ్రిల్స్ అనేటివి కూడా ఉన్నాయండి. కారిడార్లో ఉన్న వాల్ మొత్తం కూడా మనకి టైల్స్తో అనేది కవర్ చేసేసారు. ఒక విండో అనేది కూడా కలిగి ఉంటుంది. హౌస్ కున్న మెయిన్ డోర్ చూసుకున్న మనకి టేక్ తోనే డిజైన్ చేశారండి. మనం చూస్తున్న ఈ ఫస్ట్ ఫ్లోర్ ఉన్న మెయిన్ డోర్ అనేది కూడా టేక్ తోనే డిజైన్ చేశారు. విడ్త్ అండ్ లెంత్ అనేది కూడా బాగా అనేది కలిగి ఉంటుంది. విత్ సేఫ్టీ గేట్ తో పాటు ఈ మెయిన్ డోర్ అనేది కలిగి ఉంటుందండి. బ్యూటిఫుల్ కలిగిన డిజైన్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారు మెయిన్ డోర్ అనేది. ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్న హాల్ ఎంటర్ అవుతానే విశాలమైన హాల్ అనేది మనం గమనించచ్చు. ఫ్లోరింగ్ మొత్తం కూడా మనకి గ్రానైట్ అనేది యూజ్ చేశారండి. టీవీ యూనిట్ అనేది కూడా బ్యూటిఫుల్ గా అనేది కలిగి ఉంటుంది. మంచి స్పేసెస్ కలిగిన హాల్ అనేది మీరు చూస్తున్నారండి ఫస్ట్ ఫ్లోర్ లో అనేది. మనం చూస్తున్న ఈ టీవీ యూనిట్ లోనే పూజా రూమ్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ ప్రాబ్లం లేకుండా విండోస్ అనేటివి కలిగి ఉన్నాయి. సపరేట్ గా డైనింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. మీరు చూస్తున్న ఈ స్పేస్ అనేది డైనింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. కిచెన్ రూమ్ పక్కనే మనకి బ్యూటిఫుల్ కలిగిన హ్యాండ్ మిషన్ అనేది ప్రొవైడ్ చేశారు. కిచెన్ రూమ్ ఎంట్రన్స్ లోనే మనకి మినీ ఆర్చ్ అనేది కలిగి ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్న కిచెన్ రూమ్ తో పోల్చుకుంటే ఫస్ట్ ఫ్లోర్ ఉన్న కిచెన్ రూమ్ అనేది ఇంకా స్పేసెస్ గా అనేది ప్రొవైడ్ చేశారండి. బ్యూటిఫుల్ కలర్స్ అనేది యూజ్ చేశారండి. వుడ్ వర్క్ అనేది ఒక మంచి క్వాలిటీ కలిగిన వుడ్ వర్క్ డిజైన్ అనేది మనం చూడొచ్చు.
ప్లేట్స్ అండ్ గ్లాసెస్ పెట్టుకునేదానికి ర్యాక్స్ మనకు అన్నీ కూడా పర్ఫెక్ట్గా అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి కిచెన్ రూమ్లో అనేది. మనం చూస్తున్న ఈ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న హౌస్ అనేది టూ బిహెచ్కే హౌస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. బెడ్రూమ్ చూడబోయే ముందు ఒక మినీ ఆర్చ్ అనేది ప్రొవైడ్ చేశారండి. కామన్ వాష్రూమ్ గమనిస్తే మనకి వాల్ మొత్తం కూడా వాల్ టైల్స్ అనేది ప్రొవైడ్ చేశారండి. యాంటీ స్కిప్ టైల్స్ తో పాటు వెస్టర్న్ టాయిలెట్ అనేది కలిగి ఉంటుంది. ప్రతి ఒక్క వాష్రూమ్ కూడా హ్యాండ్ బేసిన్ అనేది ప్రొవైడ్ చేశారు. చిల్డ్రన్స్ బెడ్రూమ్ గమనిస్తే ఒక మంచి ఇంటీరియర్ వర్క్, వుడ్ వర్క్ తో బ్యూటిఫుల్ కలిగిన చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది మనం గమనించవచ్చు. ఈ బెడ్రూమ్ అనేది కూడా స్పేసెస్ గా అనేది కలిగి ఉంటుందండి. వెంటిలేషన్ ప్రాబ్లం లేకుండా విండో అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. పిఓపి వర్క్ డిజైన్ చూసుకున్న మంచిగా అనేది కలిగి ఉంటుంది. నెక్స్ట్ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనం చూడబోతున్నాం. మాస్టర్ బెడ్రూమ్ చూసుకుంటే ఇంకా విశాలమైన మాస్టర్ బెడ్రూమ్ అనేది మనం గమనించచ్చండి. ప్రతి ఒక్క బెడ్రూమ్ కూడా పిఓపి వర్క్, వుడ్ కలర్ అనేది చేంజ్ చేశారు. బ్యూటిఫుల్ కలర్స్ అనేది యూస్ చేశారండి హౌస్ మొత్తం కూడా. మాస్టర్ బెడ్రూమ్ అనేది మనం చూస్తున్నాం. వెంటిలేషన్ ప్రాబ్లం లేకుండా ఒక విండో అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. విండోస్ మొత్తం కూడా మనకి యూపీవీసీ విండోస్ అనేటివి కలిగి ఉంటాయి విత్ సేఫ్టీ గేట్ తో పాటు. డ్రెస్సింగ్ టేబుల్ కూడా కలిగి ఉంటుందండి ప్రతి ఒక్క బెడ్రూమ్ కూడా. ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. మనం చూస్తున్న ఈ హౌస్ అనేది జీ ప్లస్ టూ అప్రూవల్ తీసుకొని ఈ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. కాకపోతే జీ ప్లస్ వన్ కట్టి ఈ హౌస్ అనేది సేల్ చేస్తున్నారు. హౌస్ టెర్రస్ పైన అనేది మనం చూడబోతున్నాం. టెర్రస్ పైన నుండి చూస్తే మనకి తిరుమల కొండ కూడా పీస్ఫుల్గా అనేది కనిపిస్తుంది. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేసిన ఏరియా అనేది చాలా ప్రశాంతమైన వాతావరణంతో ఈ ఏరియా అనేది కలుగుంటుందండి. మనం చూస్తున్న ఈ హౌస్ డీటెయిల్స్ చూసుకుంటే ఫేసింగ్ అనేది ఈస్ట్ ఫేసింగ్ కలిగిన హౌస్ అనేది మనం చూస్తున్నాం. G plus one east facing కలిగిన హౌస్ అనేది మనం చూస్తున్నామండి. మెజర్మెంట్ అనేది ట్వంటీ టూ పాయింట్ ఫైవ్కి ఫిఫ్టీతో మెజర్మెంట్ అనేది ఉంటుంది.
టోటల్ అంకణమ్స్ గమనిస్తే thirty one point twenty five అంకణమ్స్ కలిగిన ఈ G plus one newly construction house అనేది మీరు చూస్తున్నారు. ఈ హౌస్ అనేది జీ ప్లస్ టూ అప్రూవల్ తీసుకొని ఈ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. కాకపోతే జీ ప్లస్ వన్ కట్టి ఈ హౌస్ అనేది సేల్ చేస్తున్నారు. మనం చూస్తున్న ఈ హౌస్ అనేది రెడీ టు మూవ్ ఆన్ అనేది మనం అయిపోవచ్చు. హౌస్ ప్రైస్ విషయం చూసుకుంటే ఒక కోటి అరవై లక్షలు చెప్తున్నారు. మన పేమెంట్ మెథడ్ బట్టి నెగోషియేషన్ అనేది చేస్తారండి. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. మరొకసారి ధర విషయం గమనిస్తే ఒక కోటి అరవై లక్షలు చెప్తున్నారండి. మన పేమెంట్ మెథడ్ బట్టి నెగోషియేషన్ అనేది చేస్తారు. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. విజిట్ రావాలనుకున్న వాళ్ళు, మరిన్ని డీటెయిల్స్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే పైన రన్ అవుతున్న ఈ రెండు నంబర్ని కాంటాక్ట్ అవ్వండి. మీ ప్రాపర్టీని ఏదైనా అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా discover your property ఛానల్ని సంప్రదించండి. Thank you for watching అండి.